హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేనైతే వినాయకుడి విగ్రహం తయారు చేస్తున్నా. ముందు రోజు నైట్ అయితే తయారు చేస్తున్నా. పసుపు గోధుమ పిండితో తయారు చేస్తున్నా. ఇదిగో చూడండి, పిండి అయితే బాగా కలుపుకొని తర్వాత వాటిని అయితే బాగా చేసుకొని కొంచెం అట్లా ఒత్తేసి ఆ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే తయారు చేసుకుంటున్నా. చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది. తర్వాత ఇది మనమైతే నీళ్ళల్లో కలిపేసి పూల చెట్లకైనా పోసుకోవచ్చు. మట్టి బంకమట్టి అయితే బాగుంటుంది, కానీ నాకైతే బంకమట్టి ఇక్కడ అందుబాటులో లేదు. అందుకని చెప్పేసి అయితే గోధుమ పిండి పసుపుతో అయితే విగ్రహం అయితే తయారు చేసుకుంటున్నాను. చూడండి ఫైనల్గా ఎలా ఉందో, చాలా బాగా అనిపించింది నాకైతే, చాలా హ్యాపీగా ఉంది. చూడండి ఎంత బాగుందో.
వస్తున్నా.
కొంచెం పిండి మిగిలితే అట్లా బాల్ లాగా చేసేసా. ఇంకా ముందు రోజు నైటే అంతా క్లీన్ చేసుకున్నా. ఉదయాన్నే లేచి పసుపు పూసుకొని బొట్లు పెట్టుకున్నా. తర్వాత అయితే ముగ్గులు వేసుకున్నా. ఇంకా బయట అయితే ఆ నైట్ వర్షం పడింది. బయట అయితే ఫస్ట్ వేయలేదు, బయట అంతా వర్షంగా ఉంది, బురదగా ఉందని. ముందు ఇంట్లో అయితే నీట్గా ముగ్గులు అయితే వేసుకొని పసుపు కుంకుమ వేసుకున్నా. ఆ తర్వాత బయట అయితే స్నానం చేశాక బయట ఆరింది, అప్పుడైతే బయట వేసుకున్నా ముగ్గులు. బయట కూడా బాగానే వేసుకున్నా. చూసేయండి, చాలా హ్యాపీగా ఉంది. పండగ అంటేనే ఆడవాళ్ళు హడావిడి కదా. నాకైతే చాలా ఇష్టం ఉదయాన్నే లేచి కల్లాపు చల్లుకొని ముగ్గులు వేసుకోవడం, బాగా రెడీ అవ్వడం అంటే నాకు చాలా ఇష్టం. నేనైతే ఇంక ముగ్గులన్నీ వేసుకొని పసుపు కుంకుమ అంతా వేసుకున్నా. చిన్న ముగ్గే వేసుకున్నాలే బయట, ఇంక మళ్ళీ వర్షం పడుతుందేమో ఊరకపోతుందిలే అని చెప్పేసి చిన్నదే వేసిన ముగ్గు అయితే. అదిగో చూసేయండి ఎలా ఉందో. ఇంకా నైట్ అయితే లోపలంతా కడిగేసుకున్నా. గ్యాస్ బండ అన్నీ నైటే కడిగి పెట్టుకొని ఉదయాన్నే మాత్రం ముగ్గులు పెట్టుకుంటున్నా. మళ్ళీ అన్నీ హడావిడి అయిపోతాయి కదా, ఉదయాన్నే చేయాలంటే కష్టం అని చెప్పి. ఫైనల్గా పసుపు కుంకుమ వేస్తున్నా. అది పసుపు కుంకుమ కాదులే, కలర్సే.
అంతలేక కడపకు అంతలెక్కలు పోసేసి పసుపు, నా కాళ్ళకు కూడా పసుపు పూసేసుకున్నా.
కిందకి పెట్టు, కనిపిస్తుంది. వీడియో కూడా ఫోటో అయినా తీయు.
ఇంకా పొంగల్ అయితే పొయ్యి మీద పెట్టుకున్నా. వినాయకుడికి అయితే పొంగల్ చేస్తున్నా. ఆ పక్కన కుక్కర్లో అయితే బచ్చాలు చేద్దామని పచ్చెనగపప్పు అయితే కుక్కర్లో పెట్టేసి, ఇంకా గడపకు బొట్లు అన్నీ పెట్టేసుకొని, నాకు చాలా ఇష్టం ఈ విధంగా చేసుకోవడం అంటే. ఇంకా తర్వాత అయితే వినాయకుడికి నేను తయారు చేసుకున్న చిన్ని విగ్రహాన్ని
కట్ చేసినావా?
పత్రి తీసుకొచ్చి
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. చూడండి మా చిట్టి వినాయకుడు ఎలా ఉన్నారు, కామెంట్ చేయండి.
చూసేయండి ఎలా ఉందో. ఇంకా ఫైనల్గా పూజ దగ్గరికి అయితే వెళ్ళాను.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
పూజ స్టార్ట్ చేస్తున్నా. దీపం పెట్టుకున్నా. సింపుల్గా అయిపోయింది పూజ చేసుకోవడం. కొబ్బరికాయ కొడుతున్నా. ఫైనల్గా హారతి కూడా ఇచ్చేస్తున్నా. ఫైనల్ పూజ కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అందరి పూజ ఎలా చేశారో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా వినాయకుడి దగ్గర బొమ్మ దగ్గరికి వెళ్దామని భక్ష్యాలు అయితే చేస్తున్నా. అందరూ ఏమేం చేశారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా దేవుడి దగ్గరికి అయితే వెళ్తున్నాయి. పత్రి, కొబ్బరికాయ.